అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మూడుముళ్ళ బంధం అనే కథలోని 31వ భాగాన్ని వినేద్దామండి. సత్య మరియు ఆదిత్య ఏం మాట్లాడాలో తెలియక చాలాసేపు రూమ్లో మౌనంగానే ఉండిపోయారు. ఆదిత్య, మనకు ఆలోచించుకునే టైం లేదు, బయట అందరూ వెయిట్ చేస్తున్నారు, మాటే కదా ఇచ్చేసేయ్ అంది సత్య సీరియస్గా. ఆ మాటతో ఆదిత్య కోపంగా చూశాడు. సత్య, నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? మనం కలకాలం కలిసి ఉండే అవకాశమే లేదు. అలాంటిది ఆయన కాపురం చేయమంటున్నాడు. ఎప్పటికీ చేయలేని పనిని సంవత్సరం తిరిగేలోపు చేస్తాను అని నా తండ్రికి మాట ఎలా ఇవ్వగలను అన్నాడు ఆదిత్య కోపంగా. ఆయన సత్యతో కాపురం చేయమనడానికి మాట ఇవ్వమనలేదు. ఏడాదిలోగా ఆయన చేతిలో మనవణ్ణి పెట్టమన్నారు. అంటే నువ్వు రాధ ద్వారా బిడ్డని కని ఆయనకిచ్చినా సరే నీ మాట నిలబెట్టుకున్నట్టే కదా, ఆలోచించు అంది సత్య బాధగా. సత్య, నువ్వు కంగారులో ఏదేదో మాట్లాడుతున్నావు. ఒక్కసారి రియాలిటీలో ఆలోచించు. ఒకప్పుడు రాధని ప్రాణంగా ప్రేమించిన నాకే నీ స్థానంలో తనని భార్యగా యాక్సెప్ట్ చేయడానికి ఎంత టైం పడుతుందో తెలీదు. అలాంటిది ఆయన ఎంతగానో నమ్మిన మనమే ఇన్ని రోజులు ఆయన్ని మోసం చేశామని తెలిసాక మా నాన్న చస్తే మళ్ళీ నన్ను నమ్మడు. ఆ టైంలో నేను రాధని పెళ్లి చేసుకున్నా ఆయన తనని కోడలుగా యాక్సెప్ట్ చేస్తాడు అన్న నమ్మకం అయితే నాకు లేదు. మరి అలాంటి పరిస్థితుల్లో సంవత్సరం తిరిగేలోగా నేను రాధతో కాపురం చేసి బిడ్డను ఎలా కనగలను అన్నాడు ఆదిత్య కోపంగా చూస్తూ. తప్పదాదిత్య, ఇంతకన్నా ఇప్పుడు మనకి వేరే ఆప్షన్ లేదు. అందరి ముందు మన ఇంటి పరువు నిలబడాలన్నా, గౌతమ్ ఎంగేజ్మెంట్ అనుకున్నట్టు అవ్వాలన్నా నువ్వు మీ నాన్నకి మాట ఇవ్వాలి. అంతేకాదు, ఎలాగైతే ఇష్టం లేకపోయినా మనసు చంపుకొని మనం విడిపోతున్నామో అలాగే నీకిష్టం ఉన్నా లేకపోయినా రాధ ద్వారా బిడ్డని కని ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అని చెప్పి బయటికి వెళ్ళిపోయింది సత్య. ఆదిత్యకు సత్య మాటలకు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. మొదటిసారి అన్నీ తెలిసినా ఏమీ చేయలేని తన నిస్సహాయ పరిస్థితికి తన మీద తనకే చాలా కోపం వచ్చింది. అయిష్టంగానే తండ్రి దగ్గరకు వచ్చాడు.
గంభీరమైన గాంధీ విగ్రహంలా ఒక చేతిలో మైక్ పట్టుకొని మరో చెయ్యి ముందుకు చాచి అప్పటి వరకు అలాగే నిల్చున్నాడు సుబ్రహ్మణ్యం. ఎంగేజ్మెంట్ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళంతా దానికంటే ముందు అక్కడ జరుగుతున్న తతంగాన్ని ఏదో సస్పెన్స్ సినిమా చూస్తున్నట్లు ఆసక్తిగా చూడసాగారు. ఆదిత్య బాధగా వెళ్ళి మాటిస్తున్నట్టుగా తండ్రి చేతిలో చెయ్యి వేశాడు. దాంతో సుబ్రహ్మణ్యం మొత్తానికి పంతం నెగ్గించుకున్నాడు అని గౌతంతో సహా అందరూ ఆనందించారు. ఇదిగో ఇందరి ముందు మాటిచ్చావు, తప్పావో మళ్ళీ జన్మలో నీ మొహం చూడను, జాగ్రత్త అన్నాడు సుబ్రహ్మణ్యం సీరియస్గా. అయ్యా, తమరి ఇచ్చిపుచ్చుకోవడాలు పూర్తయితే నేను అసలు కార్యక్రమం మొదలు పెడతాను, ఇంకా ఆలస్యం చేస్తే దుర్ముహూర్తం వచ్చేస్తుంది అంటూ సుబ్రహ్మణ్యం చేతిలో మైక్ తీసుకున్నారు పూజారి గారు. అయిపోయింది పంతులు గారు, మీరు మొదలు పెట్టండి అన్నాడు ఆదిత్య. సరే అయితే నిశ్చితార్థపు ఉంగరాలతో పాటు వధూవరులను కూడా తీసుకురండి అంటూ పూజ మొదలుపెట్టారు పంతులు గారు. సత్య, నువ్వెళ్ళి పైన రూంలో ఉన్న సంగీతం తీసుకురా. రే సతీష్, నువ్వెళ్ళి ఉంగరాలు తీసుకురా అంటూ పురమాయించాడు ఆదిత్య. దాంతో ఇద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తను బాధపడుతున్నట్టు తెలియకూడదని కన్నీళ్లు తుడుచుకొని సీరియస్గా పెళ్లికూతురు రూమ్కి వెళ్ళింది సత్య. అప్పటికే సంగీతను రాధా మరియు వాసంతి రెడీ చేస్తున్నారు. ఏమ్మా పెళ్లి కూతురా, ముస్తాబ్ ఇంకా పూర్తవలేదా? కింద ముహూర్తానికి టైం అవుతుందని పంతులు గారు పిలుస్తున్నారు అంది సత్య నవ్వుతూ. ఎప్పుడో అయిపోయింది, మీ పిలుపు కోసమే వెయిటింగ్ అంది వాసంతి నవ్వుతూ. వదినా, నేనెలా ఉన్నాను అంటూ చిరునవ్వుతో నిల్చొని తన ముస్తాబు చూపించింది సంగీత. బంగారు బొమ్మలా ఉన్నావురా, నీకు నా దిష్టే తగిలేలా ఉంది అంటూ బుగ్గన కాటుకు చుక్క పెట్టింది సత్య చిరునవ్వుతో. మీరు పదండి, నేను కొంచెం ఫేస్ వాష్ చేసుకొని వస్తాను అంటూ బాత్రూంలోకి వెళ్ళిపోయింది రాధ. సత్య మరియు వాసంతి దగ్గరుండి సంగీతని కిందకి తీసుకొచ్చారు. ఆల్రెడీ గౌతంతో పంతులు గారు పూజ చేయిస్తూ ఉండడంతో సంగీత సిగ్గుపడుతూ వెళ్ళి తన పక్కన కూర్చుంది. కాసేపు పూజ చేశాక బంధువుల సమక్షంలో ఇద్దరి చేత ఉంగరాలు మార్పించారు. అయ్యా, అబ్బాయి తరపున అమ్మాయి తరపున పెళ్లి పెద్దలు ఎవరో వాళ్ళు ముందుకొచ్చి తాంబూలాలు మార్చుకుంటే కార్యక్రమం పూర్తవుతుంది అన్నారు పంతులు గారు.
పూజారి గారు, మా రెండిళ్లల్లో ఆడమనిషి లేదు. అందువల్ల ఈ పెళ్లి వరకు పెద్దలంటే మా కొడుకులు కోడళ్లే అన్నాడు వెంకటేష్ నాయుడు చిరునవ్వుతో. దాంతో సత్య మరియు ఆదిత్య ఒకవైపు, సతీష్ మరియు వాసంతి మరోవైపు పెళ్లి పెద్దలుగా నిల్చొని తాంబూలాలు ఇచ్చిపుచ్చుకున్నారు. ఎంగేజ్మెంట్ చూద్దామని ఉత్సాహంగా కిందికి వచ్చిన రాధ అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ చూసి షాక్ అయింది. ఆదిత్య పక్కన భార్య స్థానంలో సత్య నిలబడి తాంబూలం తీసుకోవడం రాధకి అస్సలు నచ్చలేదు. పైగా ఆదిత్య కూడా ఏమాత్రం ఇబ్బంది పడకుండా అత్యంత చనువుగా ఆమెతో మాట్లాడుతూ ఉంటే రాధకి పట్టరానంత కోపం వచ్చింది. చుట్టూ అందరూ చూస్తున్నారు అని కూడా పట్టించుకోకుండా కోపంగా వెళ్ళి సత్యతో నవ్వుతూ మాట్లాడుతున్న ఆదిత్య చెయ్యి పట్టుకొని విసురుగా పైకి లాక్కెళ్ళిపోయింది రాధ. ఆమె ప్రవర్తనకు అక్కడున్న అందరూ విస్తుపోయి చూశారు. సుబ్రహ్మణ్యం గారు, ఎవరండి ఆ పిల్ల? ఏదో మీ కొడుకు మీద సర్వ అధికారాలు ఆమెకే ఉన్నట్టు అలా లాక్కెళ్ళిపోయింది అని అడిగాడు భూషణం అనుమానంగా. అందరిలోనూ దాదాపు అదే అనుమానం ఉంది. సుబ్రహ్మణ్యం ఏం చెప్పాలో తెలియక కోడలు మొహం చూశాడు. అప్పటి వరకు వెళుతున్న ఆదిత్య వంక బాధగా చూస్తున్న సత్య ఆయన చూపుతో వాస్తవం అర్థమై, అది వాళ్ళిద్దరూ కాలేజీలో చదువుకున్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్, అందుకే కొంచెం చనువు ఎక్కువ, ఏదో ముఖ్యమైన విషయం అనుకుంటా, అందుకే అలా హడావిడిగా తీసుకెళ్ళింది అంతే అంటూ అప్పటికప్పుడు తోచిన అబద్ధం చెప్పేసింది సత్య కంగారుగా. అందరూ ఉన్నారని ఊరుకున్నాడు కానీ భార్య కళ్ల ముందే ఆదిత్య అలా ఇంకొక అమ్మాయితో వెళ్ళిపోవడం సుబ్రహ్మణ్యానికి కూడా అస్సలు నచ్చలేదు. చిరాగ్గా రూమ్కి వెళ్ళిపోయాడు. గౌతమ్ సతీష్కి కూడా ఏదో తేడా జరుగుతుందని చిన్నపాటి అనుమానం మొదలైంది. రూమ్కి వెళ్ళగానే ఏయ్ వదులు అంటూ చిరాగ్గా చెయ్యి లాక్కున్నాడు ఆదిత్య. రాధ కోపంగా ఆదిత్య వైపు చూసింది. నీకేమైనా పిచ్చి పట్టిందా? అందరూ చూస్తున్నారన్న కామన్ సెన్స్ కూడా లేదా? 10 మంది ముందు అలా చెయ్యి పట్టుకొని లాక్కొస్తే చూసేవాళ్లంతా ఏమనుకుంటారు అన్నాడు ఆదిత్య కోపంగా. మరి ఆ సత్య అందరి ముందు అలా చనువుగా బిహేవ్ చేస్తే ఎవరూ ఏమీ అనుకోరా అని అడిగింది రాధ కోపంగా. అప్పుడు అర్థమైంది ఆదిత్యకి ఉన్నట్టుండి రాధ అలా ఎందుకు బిహేవ్ చేసిందో అన్న విషయం. సత్య తన భార్య అని తెలియదు కాబట్టి రాధ ఇలా అపార్థం చేసుకుందన్నమాట అనుకున్నాడు ఆదిత్య భయంగా. ఏంటి మాట్లాడావు? నీతో పాటు తాంబూలం అదెందుకు తీసుకుంది చెప్పు అంది రాధ.
చూడు రాధా, మా అమ్మ లేదు కనుక నాన్న తాంబూలం తీసుకోకూడదు. నాకింకా పెళ్లి కాలేదు కాబట్టి నాకు మరదలు వరసయ్యే సత్యతో కలిసి తాంబూలం తీసుకున్నానంతే. అంతకు మించి ఇందులో నువ్వు భయపడాల్సిందేమీ లేదు అన్నాడు ఆదిత్య చిరాగ్గా. నువ్వేమైనా చెప్పు, నువ్వు నా ఆదిత్యవి, నాకు మాత్రమే సొంతం. నా కళ్ళ ముందే వేరే అమ్మాయితో అలా నవ్వుతూ మాట్లాడడం నాకు నచ్చలేదు అంది రాధ కోపంగా. రాధా ప్లీజ్, ప్రజెంట్ నా మనసేం బాలేదు. నువ్వు ఇలాంటి చెత్త డిస్కషన్ పెట్టి నన్ను ఇంకా డిస్టర్బ్ చెయ్యకు అంటూ చిరాగ్గా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆదిత్య. చూస్తుంటే ఆ సత్య మంచిగా ఉంటూ ఆదిత్యని బుట్టలో వేసుకుందామని ట్రై చేస్తున్నట్టుంది. ఇంకా సైలెంట్గా ఉంటే లాభం లేదు, వీలైనంత త్వరగా నేను ఆదిత్యకి దగ్గర అవ్వాలి అనుకుంది రాధ కోపంగా. సమయం మధ్యాహ్నం 12 గంటలు. చిరాగ్గా అనిపించడంతో స్నానం చేయడానికి ఒంటి మీద ఉన్న నగలన్నీ తీసేసింది సంగీత. ఎవరూ చూడకుండా పిల్లిలా మెల్లగా లోపలికొచ్చి చటుక్కున డోరు వేసేశాడు గౌతమ్. సంగీత భయంతో కెవ్వున అరవబోతే కంగారుగా చేత్తో నోరు మూసేశాడు. షు, అరవకు బంగారం అంటూ మెల్లగా నోటి మీద చెయ్యి తీసేశాడు గౌతమ్. గౌతమ్, నువ్వేంటిక్కడా అని అడిగింది సంగీత ఆశ్చర్యంగా. పట్టుచీరలో బుట్ట బొమ్మలా ఉన్నావు బంగారం, అందుకే ఒకసారి ఈ అందాన్ని దగ్గర నుండి చూద్దామని వచ్చాను అంటూ ఉత్సాహంగా ఆమెని కౌగిలించుకొని బుగ్గ మీద ముద్దు పెట్టాడు గౌతమ్. పెళ్లి వరకు ఆగితే ఈ అందం జీవితాంతం నీదే, కానీ ఇప్పుడైతే వదిలిపెట్టు, అన్నీ చూస్తే బాగోదు అంటూ కంగారుగా వదిలించుకోవడానికి ట్రై చేసింది సంగీత. ఎప్పుడూ అన్నయ్య గురించే కాదు, అప్పుడప్పుడు నా గురించి కూడా ఆలోచించు అన్నాడు గౌతమ్ అలిగినట్టుగా. గౌతమ్ అలా చిన్నపిల్లాళ్ళ అలిగి క్యూట్గా మొహం పెట్టగానే సంగీతకి ముద్దుగా అనిపించింది. మా గౌతమ్ మంచి పిల్లాడు కదా, మాట వినాలి, వదులు బుజ్జి అంది సంగీత ప్రేమగా చూస్తూ. యాపిల్ పండులా ఉన్నావు, అస్సలు వదలాలనిపించట్లేదే అంటూ మెడవంపులో ముద్దు పెట్టాడు గౌతమ్. సంగీత అంటూ వాసంతి డోర్ నాక్ చేయడంతో ఇద్దరూ కంగారుగా దూరం జరిగారు. అమ్మో, వదినొచ్చేసింది, ఇప్పుడు ఏం చేయాలి అంది సంగీత భయంగా. నేను ఆ బెడ్ కింద దాక్కుంటాను, నువ్వేదో ఒకటి చెప్పి మేనేజ్ చెయ్యి అంటూ బెడ్ కింద కనిపించకుండా దాక్కున్నాడు గౌతమ్. సంగీత భయపడుతూనే డోర్ ఓపెన్ చేసింది. ఏం చేస్తున్నావు లోపల అని అడిగింది వాసంతి అర్థం కాక. అది వదినా, నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నాను అంది సంగీత భయంగా.
గౌతమ్ నీకేమైనా కనిపించాడా అని అడిగింది వాసంతి సీరియస్గా. నాకా? నాకేం కనిపించలేదే, బయట లేడా అని అడిగింది సంగీత కంగారుగా. ఎందుకు నువ్వు టెన్షన్ పడుతున్నావు అని అడిగింది వాసంతి అనుమానంగా. అబ్బే అదేం లేదే, నేను బాగానే ఉన్నాను అంటూ కంగారు దాచుకోవడానికి ట్రై చేసింది సంగీత. సరే, గౌతమ్ కనిపిస్తే సుబ్రహ్మణ్యం గారు పిలుస్తున్నారని చెప్పు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది వాసంతి. వదిన వెళ్ళాక సంగీత తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది. గౌతమ్ కూడా మెల్లగా బయటకొచ్చాడు. మహానుభావ, నీ వల్ల కొంచెం ఉంటే వదిన ముందు నా పరువంతా పోయేది, బయటికి పో అంది సంగీత కోపంగా. మరి నా ముద్దు అని అడిగాడు గౌతమ్ ఆశగా. ముద్దు లేదు మునక్కాడలేదు, ముందు వెళ్ళి ఇక్కడి నుంచి. కావాలంటే భోజనం చేశాక బయటికి వెళదాం, అప్పుడు నీకు ఇష్టం వచ్చినట్టు చెయ్యి అంటూ గౌతమ్ని బలవంతంగా బయటికి నెట్టి డోర్ వేసేసింది సంగీత. చేతిలో ఉన్న చాక్లెట్ని కాకెత్తుకుపోతే ఆ పిల్లాడి పరిస్థితి ఎలా ఉంటుందో గౌతమ్ పరిస్థితి కూడా దాదాపు అలాగే ఉంది. అయిష్టంగానే మామయ్య దగ్గరికి వెళ్ళాడు. రూమ్లో కన్నీళ్లతో మౌనంగా కూర్చున్న సత్య దగ్గరికి వెళ్ళాడు ఆదిత్య. సత్య అని ప్రేమగా పిలవడంతో తలెత్తి చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి గట్టిగా హత్తుకుంది. ఆమె కన్నీళ్లు తన భుజాన్ని వెచ్చగా తాకడంతో ఏమైంది అన్నాడు ఆదిత్య లాలనగా. నిన్నటి వరకు ఏమనిపించలేదు, కానీ ఈరోజు మావయ్య గారిని చూశాక మనం చాలా పెద్ద తప్పు చేస్తున్నాం అనిపిస్తుంది ఆదిత్య. ఆయనకు అనుమానం వచ్చిన ప్రతిసారి ఏదో ఒక కొత్త అబద్ధం చెప్పి తప్పించుకుంటున్నాం. కానీ నిజమేంటంటే మనల్ని ఎంతగానో నమ్మిన ఆయన్ని పదే పదే మోసం చేస్తున్నాం. ఇలా అబద్ధాలతో మోసం చేసే బదులు ధైర్యం చేసి ఉన్న వాస్తవాన్ని చెప్పేస్తే బెటరేమో అనిపిస్తుంది. ఈ భారాన్ని తట్టుకోలేకపోతున్నాను ఆదిత్య అంది సత్య ఏడుస్తూ. నువ్వే అలా అనుకుంటే మరి నా పరిస్థితి ఎవరికి చెప్పుకోవాలి సత్య? ఒక పక్క కన్న తండ్రిని మోసం చేస్తూ, మరొక పక్క రాధని మేనేజ్ చేస్తూ అందరి ముందు నవ్వుతూ తిరుగుతుంటే గుండెల్లో అగ్నిగుండాలు బద్దలవుతున్నాయి. జీవితంలో మొదటిసారి వీటన్నింటికీ దూరంగా అందరినీ వదిలేసి ఎటైనా పారిపోతే బాగుంటుందేమో అనిపిస్తుంది అన్నాడు ఆదిత్య బాధగా. ఎందుకు ఆదిత్య దేవుడింత సెల్ఫిష్గా ఆలోచిస్తున్నాడు? మనం వద్దు అనుకున్నప్పుడు బలవంతంగా మన బంధాన్ని కలిపాడు. ఇప్పుడు కలిసుందాం అనుకుంటే బలవంతంగానే విడదీస్తున్నాడు. నిజంగా ఈ క్షణం నుంచి నాకు దేవుడు అంటే అస్సలు ఇష్టం లేదు ఆదిత్య, అస్సలు ఇష్టం లేదు అంటూ ఏడుస్తూ మరింత గట్టిగా హత్తుకుంది సత్య. ఆదిత్య కూడా సత్యని ప్రేమగా హత్తుకున్నాడు.
ఇంతటితో మూడు ముళ్ళ బంధం అనే కథలోని 31వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. 32వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.